అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? ఒక మంచి టాపిక్తో మీ ముంగటికొచ్చాను. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మేము పెట్టే వీడియోస్ మీకు హెల్ప్ఫుల్గా అవుతుందని ఆశిస్తున్నాను. అసలు మనం ఇల్లు కొనగలమా? అసలు మనం ఇల్లు ఎందుకు కొనలేకపోతున్నాం? అసలు మార్కెట్కి ఏమైంది? మన మధ్యతరగతి వాళ్ళ దగ్గర డబ్బులు ఉండట్లేదుగా. మధ్యతరగతి వాళ్ళు అత్యధిక శాతం మంది గృహ రుణం ద్వారానే ఇల్లు కొంటున్నారు. రెండు వేల ఇరవై రెండుతో పోలిస్తే ఇప్పుడు వడ్డీ రేట్లు చాలా అధికంగానే ఉన్నాయని విశ్లేషిస్తున్నారు నిపుణులు. భూముల ధరలు ముందుతో పోలిస్తే ఇప్పుడు పెరిగాయని కూడా చెప్పొచ్చు. కానీ ఇప్పుడున్న మార్కెట్ పరిస్థితిలో ఇండ్ల నిర్మాణాలు కావచ్చు, బిల్డర్లు కట్టిన ఇల్లులు కావచ్చు, మొత్తానికి మార్కెట్ దిగజారిపోయిందని, రియల్టర్ల పరిస్థితి మరీ దారుణంగా తయారైందని చెప్పొచ్చు. ఈ సమయంలోనే మీరు పెట్టుబడి పెట్టే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. స్మార్ట్గా ఆలోచించేవారు తదుపరి ఇలాంటి సమయంలోనే కొనుగోలు చేశారు. బిల్డర్లు సైతం తమ దగ్గరికి వచ్చి కొనుగోలుదారుడిని దూరం చేసుకోవడం ఇష్టం లేక ఎంతో కొంత తగ్గించిచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మార్కెట్ లేదు అని బిల్డర్లు కూడా అర్థమవుతుంది. ఇది ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వారికి, మనలాంటి మధ్యతరగతి వాళ్ళకి సొంత ఇల్లు అనేది ఒక కల. ఆ కళని నెరవేర్చుకునే సమయం ఇది కరెక్ట్ అని మనం చెప్పుకోవచ్చు. హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ స్థాయి మరింత దిగజారింది. గత కొన్ని రోజులుగా ప్రభుత్వాలు మారడంతో మార్కెట్పై ప్రభావం స్వల్పంగా ఏర్పడింది. వేర్వేరు కారణాలతో కూడా అవన్నీ తాత్కాలికమే అని విశ్లేషకులు అంటున్నా కూడా మార్కెట్ పరిస్థితి మళ్లీ పుంజుకోవడానికి నాలుగు సంవత్సరాలైనా పట్టే విధంగా అయితే కనిపిస్తుంది. పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, పరిస్థితుల ప్రభావం గత ఏడాది ఎన్నికల ముందు నుంచి నెమ్మదిగా రియల్ ఎస్టేట్ పరిస్థితి మరీ దారుణంగా తయారైంది. ఇక హైడ్రా కూల్చివేతలతోటి మరింత భయం అనేది ప్రజల్లోకి వెళ్ళిపోయిందని చెప్పుకోవచ్చు. గత ప్రభుత్వం వచ్చి కుదురుకునేందుకు సమయం పడుతుంది. హైడ్రా చర్యలు వంటివి దీనికి కూడా తోడయ్యాయి. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినప్పుడు కూడా మొదటి సంవత్సర కాలం పెద్దగా మార్కెట్ లేదు. ఇలా చేస్తారు అని సంశయాలు కూడా ఉండేవి. అపోహలు తొలగి మెల్లగా మార్కెట్ మొదలైంది. ఇప్పుడు కూడా కొత్త ప్రభుత్వ విధానాలపై, హైడ్రాపై అపోహలు తొలగడంతో గత కొద్ది రోజుల నుంచి రిజిస్ట్రేషన్లు అవుతున్నాయని నిపుణులు చెబుతున్నారు. ఏదేమైనప్పటికీ హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ను పుంజుకోవడానికి ఎంత సమయం పడుతుందో మీరే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. ఈ వీడియోలో ముఖ్యంగా నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, ఇల్లు కొనాలి అనుకునేవాళ్ళు ఈ సమయం కరెక్ట్ అయినది కాబట్టి కొనవచ్చు అని నేను తెలియజేస్తున్నాను. భూమి మీద పెట్టిన డబ్బులు ఎక్కడికి పోవు. కొద్దిగా ఆలోచించి ఎలాంటి ప్లేస్లో మనం కొనుగోలు చేస్తే ఫ్యూచర్ ఉంటుందో మీరు పూర్తిగా ఆలోచన చేసిన తర్వాతనే కొనండి. Thank you so much.